ధునోతు ధ్వాంతం నః తులితదళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమధన వాటీ విటపినాం. ఇది సౌందర్యలహరిలోని 43వ శ్లోకం. మనం క్రితం వారం గతైర్మాణిక్యత్వం అనే శ్లోకంలో అమ్మని శంకర్లు హిమగిరిసుతే అని పిలిచి కిరీటాన్ని వర్ణించారు. ఇక ఈ వారం శివే అని సంబోధించి, అమ్మా నీ కురుల సౌందర్యం ఎలా ఉంది అంటే నల్ల కలువలు గుంపుగా ఒక చోట చేరినట్లు చిక్కగా వత్తుగా ముట్టుకుంటే జారిపోయే పట్టుకుచ్చులాగా ఉండి నిగనిగలతో మెరిసిపోయే నీ కేశములు, ఆ కబరీబంధం మాలోని మనస్సులోని చీకట్లను పోగొట్టేలాగా ఉన్నాయమ్మా అంటున్నారు శంకర్లు. ఇంకా ఈ కేశముల సహజ సిద్ధమైన సువాసన దేవతావృక్షాలైన నందనోద్యానవనంలో ఉండే చంపకం, పున్నాగం, అశోకం, పారిజాతం, మందారం మొదలైన కల్పవృక్షపు పువ్వులు మనం ఇంత సువాసనలతో ఉన్నా కూడా అమ్మ యొక్క కేశముల సువాసన ముందు తీసికట్టుగా ఉన్నాం. మనం కనుక ఆ కబరీబంధం చేరితే ఆ సువాసన మనకి కూడా అంటుతుందేమో అనుకుని అమ్మ కబరీబంధాన్ని చేరడానికి ఉత్సాహపడుతున్నాయట ఇంద్రుని నందనోద్యానవనంలో ఉండే కల్పవృక్షపు జాతి పుష్పాలు. ఇది అమ్మ కేశముల సౌందర్యం. అందుకే వశిన్యాది వాగ్దేవతలు చంపక సోగ పున్నాగ సౌగంధికల సత్కచ అని వర్ణించారు. మనం చేసే సత్సాంగత్యం వలననే మనకు ఒక మంచి సంస్కారం ఏర్పడుతుంది. అందుకే దేవతా పుష్పాలు అమ్మ సిగని చేరితేనే మన జీవితం ధన్యం అవుతుంది అని భావించి అమ్మ సిగని అలంకరించి జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నాయి ఆ పువ్వులు. చిక్కని కేశములు, ఆ పైన వరుసలు వరుసలుగా సంపెంగలు, పున్నాగాలు, పారిజాతాలు, మల్లెలు మొదలగు పుష్పాలతో అలంకరించిన అమ్మ జుట్టుముడిని తలుచుకుంటేనే మనసుకు ఎంతో హాయి అనిపిస్తుంది కదా. ఈరోజు శంకర్లు శివే అని పిలిచి, అమ్మా నీ కేశముల సౌందర్యం అంతఃకరణలో ఉండే అంధత్వాన్ని పోగొడుతుందమ్మా అంటున్నారు. మనం మామూలుగా కొందరు శ్రీమూర్తులు పట్టుచీర ధరించి నుదుట కుంకుమ పాపిడి సింధూరం ధరించి చక్కగా జుట్టు ముడి వేసుకుని ఆ కొప్పు పైన పువ్వులు ధరిస్తేనే మనం చూపు తిప్పుకోలేం కదా. అటువంటిది సహజ సిద్ధమైన సువాసనతో పట్టుకుచ్చు లాంటి గిరిజాల జుట్టుని అమ్మ సిగగా ధరించి వరుసలు వరుసలుగా సంపెంగలు, పారిజాతాలు, మందారాలు మొదలైన సువాసనలతో కూడిన పువ్వులు ధరిస్తే ఆ సువాసనలు నలుదిక్కులా వ్యాపించి మనల్ని ఎంత ఆనందింపజేస్తాయో కదా. అమ్మను స్పర్శ అనుభవించగలగాలి అంటే సువాసననిచ్చే పూలతో అమ్మని పూజించాలి. సువాసిన్యర్చన ప్రీత అని కదా అమ్మ నామం. శివ అన్న నామం వింటేనే అమ్మ పొంగిపోతుందిట. ఎందుకంటే అది తన భర్తని నిరంతరం ధ్యానం చేసే నామం కనుక. ఇప్పటికీ శ్రీచక్రార్చన చేసే కొంతమంది ఇళ్లలో రాత్రిపూట ఇల్లంతా పుష్పాల సువాసన వ్యాపించి అమ్మ ఉనికిని తెలియపరుస్తుంది అంటున్నారు కొంతమంది. అటువంటి అనుభవం మనకు దక్కాలని కోరుకుందాం. ఈ శ్లోకంలో అమ్మ కేశములను ధ్యానించడం ద్వారా మనలో ఉండే క్లేశాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా.